మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. డిసెంబర్ నెల 6వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడనూ నీ కిరీటము నపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. జార్జ్ ముల్లర్ ఈ సాక్ష్యాన్నిస్తున్నాడు. 1829లో నా హృదయానికి యేసు ప్రభు వ్యక్తిగతమైన రాకడ గురించి బయలుపరిచాడు దేవుడు. ప్రపంచం అంతా మారాలని నేను ఎదురుచూస్తూ కూర్చోవడం చాలా పొరపాటని తెలియజేశాడు. ఇది నా హృదయంలో గొప్ప మార్పుని తెచ్చింది. నా హృదయపు లోతుల్లో నుండి నశించిపోతున్న పాపుల కోసం ఓ గొప్ప ఆవేదన బయలుదేరింది. సైతాను ఆధీనంలో చిక్కి నిద్రపోతున్న ప్రపంచాన్ని చూశాను. యేసు ప్రభు ఆలస్యం చేస్తున్నాడు కదా, ఈ లోపల నాకు చేతనైనది నేను చెయ్యాలి. నిద్రమత్తులో ఉన్న సంఘాలను మేలుకొల్పాలి. సంఘం క్రీస్తులో సంగమించే ముందు జరగవలసిన పని ఎంతో ఉంది. అయితే ఈ కాలంలో కనిపిస్తున్న గుర్తులను చూస్తుంటే ఇప్పుడే దూత దిగివచ్చి కడవరి బోర ఊదుతాడేమో అన్నట్టు ఉంది. రేపు ఉదయమే క్రీస్తు సియోను పర్వతం మీదికి దిగివచ్చాడన్న వార్త వస్తుందేమో, విశ్వజనీన సామ్రాజ్యాన్ని ప్రకటించాడని తెలుస్తుందేమోనన్నట్టు ఉంది. చనిపోయిన సంఘాలారా మేలుకోండి, క్రీస్తు ప్రభు దిగిరా. శిథిలమైన దేవాలయమా కిరీటాన్ని ధరించు. గాయపడిన హస్తాలారా రాజదండాన్ని తీసుకోండి. రక్తం కారే పాదాలారా సింహాసనమెక్కండి, రాజ్యం మీదే. రోజూ పనంతా ముగిసిన సాయంత్రపు వేళ సంధ్యాకాంతిలో కుంగిపోతున్న సూర్యుణ్ణి, సంద్రం మీద వింత రంగుల్ని సంభ్రమంగా చూసే వేళ, గంటలు ప్రశాంతంగా గడిచిపోయి నా తలపులు నీ మది నిండిన వేళ, పిల్లగాలి గలగలా వీధిలో నడిచిపోతున్న వేళ, ఈ నిశ్శబ్దత స్తబ్దతలో నా అడుగుల సవ్వడి వస్తుందేమో. జాగ్రత్తగా కనిపెట్టి చూడు. నింగి మీద తొలిచుక్క తొంగి చూసిన వేళ, దూరపు మసక మబ్బుల్లాగా ద్వారం బయట వెలుగు సమసిపోయే వేళ, తలుపు తెరిచి ఉంచు, ఆ సంధ్యాకాంతిలోనే నేనొస్తానేమో. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అయా, ఈ మాట విన్నప్పుడు ప్రభువా అయా మేము ఎంతగానో తండ్రి కలవరపడుతున్నాం ప్రభువా. అయా ఎంతగానో ఆవేదన చెందుతున్నాం ప్రభువా. నీ రాకడొచ్చేలోపు అనేకులు నశించిపోతారని ఎంతోమంది ప్రభువా ఇంకా రక్షణ మారు మనసు లేకుండా ఉంటున్నారు ప్రభువా. అయితే తండ్రి జార్జ్ ముల్లర్ గారు వీటి గురించి ఆలోచించే కంటే సమయం దొరికిన కొలది పనిచేస్తానన్నట్లుగా ప్రభా మేము కూడా ప్రభా మాకున్న ఈ కొద్ది సమయం నువ్వు ఆలస్యం చేసిన కొలది ప్రభా మేము నీ యొక్క పరిచర్య చేయటానికి కొన్ని ఆత్మలు నీ వైపు త్రిప్పే కృప ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎడారిలో సెలయేర్లు వించిన నీ బిడ్డల్లో ఎవరెవరైతే ప్రభా ఈ యొక్క వర్తమానం విన్నారో వాళ్ళు కూడా ప్రభా హృదయంలో ప్రేరేపించబడి పరిశుద్ధత కలిగి పవిత్రత కలిగి ఆత్మల ఎడల భారం కలిగి కొంతమందిని నీ వైపు త్రిప్పే కృపా ధన్యత వారికి దయచేయమని వేడుకొంచు. దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని వేడుకొంచు. మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసయ్య పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి వినయముగా వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.